TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి ఈ వారం చాలా అత్యద్భుతమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవాలి. అష్టమంలో రవి, బుధ, శుక్ర, గురుగ్రహ ప్రభావాల వలన అనేకమైనటువంటి పనులు కొంచెం ఆలస్యంగా జరగడం జరుగుతుంది. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తగా డీల్ చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. మరి లేకపోతే వ్యతిరేక ఫలితాలు, ప్రభుత్వం నుంచి వ్యతిరేకత రావడానికి అవకాశాలు ఉంటాయి. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేసేటటువంటి వాళ్ళు, వాళ్ళకి బిల్స్ అనేటటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ అవన్నీ కూడా పూర్తి అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యయస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన చాదస్తం ఎక్కువైపోవడం, తీర్థయాత్రలకు తిరగడం, తర్వాత సముద్రయానాలు చేయడం అండ్ ఫారెన్ ట్రిప్స్కి మీరు భర్తలను తీసుకొని హనీమూన్కి, ఎక్స్కర్షన్లకి ఇలా వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయన్నమాట. అలాగే ఈ యొక్క రాహుగ్రహం షష్ఠ స్థితిగతుడు అవ్వడం వలన శత్రువులపై ఆధిపత్యం అనేటటువంటివి జరుగుతాయి. ఏదో రకంగా అందరినీ మెస్మరైజ్ చేసేసి మీ పనులు పూర్తి చేసుకోవడం, బుట్టలో పెట్టేసి మీ పనులు పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు. అలాగే పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావం వలన మీకేమవుతుందంటే పిల్లలతో తలపోట్లు తలపోట్లు అల్లర్లు ఇవన్నీ కూడా చేయడం జరుగుతాయి. కాబట్టి పిల్లల విషయంలో మీరు కొంచెం హార్ష్గా ఉండకుండా వదిలిపడేసేయండి వాళ్ళని. లేకపోతే ఆ టెన్షన్ తీసుకొచ్చి మీకు ఎక్కిచ్చేస్తారనమాట. అలాగే ఈ Tula Rashi వారికి మరి భార్య వలన చాలా బాధలు పడతారనమాట ఈ వారం. అంటే మీరు ఎక్కడికి వెళితే ఎక్కడికి వెళ్ళారు, లేటుగా వస్తే లేటుగా ఎందుకు వచ్చారు, తొందరగా వస్తే తొందరగా ఎందుకు వచ్చారు, ఈ విధమైనటువంటి ప్రశ్నలతో మిమ్మల్ని మానసికంగా మరి ఈ అష్టమ శుక్రుడు మీ అత్తగారు కూడా అలా అడిగి మిమ్మల్ని వేధించడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి వాళ్ళతో ఏ విధమైనటువంటి వ్యవహారాలు కూడా మీరు పెట్టుకోకండి, వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ మీరు పెట్టుకోకండి. రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, తీస్తారు, అద్భుతమైనటువంటి లాభాలు తీస్తారు, అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ప్రైవేటు వ్యక్తుల దగ్గర తీసుకున్నటువంటి అప్పులు, గవర్నమెంట్ దగ్గర బ్యాంకుల్లో తీసుకున్నటువంటి అప్పులన్నీ కూడా తీసేయడం జరుగుతుంది. మరి ఇక ఈ చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళ వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి.
ఈ Tula Rashi వారికి వచ్చేసరికి ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఉన్న స్థలాల్ని ఉన్న ఇళ్ళును కూడా అమ్మేయడం అనేటది ఈ వారంలో కొంతమంది Tula Rashi వాళ్ళు చేస్తారు. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మరి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అదేవిధంగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో చక్కగా మీకు మీరుగా నువ్వుల నూనెని ఆ శనీశ్వరుడి పైన అభిషేకం చేయండి. అదేవిధంగా ఈ యొక్క ఆంజనేయ స్వామి వారిని కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ చక్కగా శనివారం నాడు మీరు ఇంట్లోనే ఆరాధన చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.